వృద్ధులకు తగిన గౌరవం, ప్రాముఖ్యతను ఇవ్వాలని హన్మకొండ జిల్లా అదనపు కలెక్టర్ రాధిక గుప్తా అన్నారు.
హనుమకొండ జిల్లా కలెక్టరేట్ లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో సీనియర్ సిటిజన్స్ కమిటీ సమావేశం బుధవారం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అదనపు కలెక్టర్ రాధిక గుప్తా మాట్లాడుతూ వృద్ధులను గౌరవించడం మనందరి బాధ్యత అని అన్నారు. వృద్ధులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలని తెలిపారు. ప్రతి పాఠశాల, కళాశాలలలో విద్యార్థులకు వృద్ధుల గౌరవం, ప్రాముఖ్యత తెలిపేలా సంస్కార్ వికాస్ యోజన కార్యక్రమం ద్వారా అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలని తెలిపారు. వృద్ధుల కోసం పనిచేసే ప్రతి కార్యాలయాన్ని ప్రతి నెల తనిఖీ చేయాలని తెలిపారు. ఆర్టీసీ బస్సుల్లో వృద్ధులకు కేటాయించిన సీట్లలో వారిని కూర్చునే విధంగా ఆయా బస్సు డ్రైవర్లు, కండక్టర్లు బాధ్యత తీసుకునేలా డిపో మేనేజర్లు చర్యలు చేపట్టాలన్నారు. ప్రభుత్వ పునరావాస కేంద్రాల్లో ప్రతి ఎంట్రీని తప్పనిసరిగా నమోదు చేయాలని, వారి స్థితిగతులను ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులకు తెలియజేయాలని తెలిపారు. ఈ సందర్భంగా వృద్ధుల సంక్షేమం తీసుకోవాల్సిన అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా సీనియర్ సిటిజన్లు మాట్లాడుతూ గతంలో నిర్వహించిన డయల్ your collector కార్యక్రమాన్ని పునరావృతం చేయాలని, ప్రభుత్వం వృద్ధుల కోసం అవసరాలను త్వరగా ఏర్పాటు చేయాలని తెలిపారు. తల్లిదండ్రుల పోషణ సంరక్షణ చట్టం రెండు వేల ఏడుపై అవగాహన సదస్సులను జిల్లా, మండల, గ్రామ స్థాయిలో నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ట్రైనింగ్ కలెక్టర్ శ్రద్ధా శుక్లా, ఆర్డీఓ రమేష్, మెప్మా పీడీ భద్రు నాయక్, జిల్లా సంక్షేమ అధికారి మధురిమ, జిల్లా ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఉమాశ్రీ, జిల్లా హాస్పిటల్ సర్వీసెస్ అధికారి గౌతమ్ చౌహాన్, లీడ్ బ్యాంక్ మేనేజర్ శ్రీనివాస్, వివిధ శాఖల అధికారులతో పాటు సీనియర్ సిటిజన్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.